స్మార్ట్ మీటర్ రద్దు చేయాలని చెప్పి, ట్రూ అప్ ఛార్జీలు ఎత్తివేయాలని చెప్పేసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మనం చూసాము, స్మార్ట్ మీటర్లు ట్రూ అప్ ఛార్జీల గురించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినప్పుడు ఇదే తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పెడితే వెంటనే వాటిని పగలగొట్టండి, మేము చూసుకుంటామని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు మరి ఆదాని లాంటి వారికి కొమ్ము కాస్తూ అదే స్మార్ట్ మీటర్లని పెట్టమని చెప్పి ఈరోజు తేవటం ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము అడుగుతున్నాం. ఒకవైపు నిత్యావసర వస్తువుల ధరలు ఒకవైపు పెంచుతూ మరి ఎక్కడ చూస్తే అక్కడ ఎవరికి కూడా చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా వ్యాపారాలు లేకుండా అనేకమైన ఇబ్బందులు పడే ఈ పరిస్థితుల్లో ఒక్కొక్క ఇప్పుడు ఉంటే ఒక 1000 రూపాయలు గతంలో ఉంటే ఇప్పుడు 5-6 వేలు కరెంట్ ఛార్జీలు వచ్చే పరిస్థితికి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ప్రజలు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎందుకంటే కరెంటు కూడా నిత్యావసర వస్తువుల్లో ఒక భాగం అయిపోయింది ఈ రోజుల్లో. మరి అలాంటి కరెంటుని మరి ఈ మీటర్ల ద్వారా అంటే మనం ఫోన్కి ఎలా రీఛార్జ్ చేసుకోవాలో అదేవిధంగా ఈ కరెంట్ ఎప్పుడైపోతే అప్పుడు మెసేజ్ వస్తే రీఛార్జ్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు అమలు అవుతుంది అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికి కూడా ఫోన్ రీఛార్జ్ చేసుకోవడం చాలా వరకు చాలా చిన్న వాళ్ళకి తెలియని పరిస్థితి. కొంతమంది చదువుకోలేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళకి కూడా తెలియలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటిది మరి ఈ కరెంటు ఏ అర్ధరాత్రిలో అయిపోతే దానికి ఎలా చేసుకోవాలి ఏంటనేది చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే సరే తెలుగుదేశం ప్రభుత్వం వీటిని రద్దు చేయకపోతే ప్రజా సంఘాలుగా అలాగే పార్టీలుగా రాబోయే కాలంలో గతంలో ఎలా అయితే విద్యుత్ ఉద్యమం జరిగి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎట్లా అయితే ఇదయ్యారో అదే పరిస్థితి ఈరోజు కూడా కూటమి ప్రభుత్వం వస్తుందని చెప్పి మేము సిపిఐగా తెలియజేస్తున్నాం.